సక్సెస్ మీట్ ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీ అండి. సక్సెస్ మీట్తో పాటు Telugu ప్రేక్షకులు సినిమా చూసినప్పుడు వాళ్ళని కలవడం ఇంకా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు ఎంజాయ్ చేసినప్పుడు, వాళ్ళ ఆ నవ్వులు నవ్వుతున్నప్పుడు వాళ్ళతో పాటు మేము కూర్చొని వాళ్ళతో సినిమా చూడడం అనేది ఒక మంచి అనుభూతి. సో అది ఎప్పుడు ఒక నటుడిగా నేను కోరుకుంటాను.
ఈ సినిమాలో కామెడీగా మీ యొక్క పాత్ర ఏ రకంగా ఉండబోతుంది?
ఇప్పుడు వరకు Telugu ప్రేక్షకులు అంటే మా ప్రేక్షకులు అందరూ చూస్తున్నారు, మంచి అప్లాజ్ ఇస్తున్నారు. మేము థియేటర్కి వెళ్ళినప్పుడు అంటే కొత్తగా ఉంటుందండి, చాలా కొత్త క్యారెక్టర్ ఇది. సో చాలా వైవిధ్యంగా రాశారు డైరెక్టర్స్ నితిన్ భరత్. సో మీరు ఒకసారి చూడండి సినిమా.
కంపల్సరీగా చూస్తాం. అదే ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ ఎలాంటి మూవీలో మీరు యాక్ట్ చేయబోతున్నారు?
నేను ప్రజెంట్ మిరాయిలో చేస్తున్నానండి, మాస్ జాతర ఒకటి చేస్తున్నాను, శర్వానంద్ గారిది నారి నారి నడుముర చేస్తున్నాను. సో నడుస్తున్నాయి సినిమాలు నడుస్తున్నాయండి. యా
బిజీగానే ఉన్నారు, అసలు ఖాళీ లేరు.
లేదండి,
మరి ఇంట్లో అయినా సరే ఫ్రీ టైం ఇస్తారా?
అది అదే ప్యాకప్ తర్వాత ఇంటికే కదండి వెళ్ళేది, మ్యాక్స్ ఇంట్లో ఉంటాం, ఇంటి తర్వాత షూటింగ్ అంతే, ఇంకేం చేయలేదు. ఇల్లు షూటింగ్ తప్పించి వేరే తెలియదు మనకి.
మరి ఈ మూవీ ఎన్ని రోజులు షూటింగ్ జరిగింది?
ఇది ఆల్మోస్ట్ 60 డేస్ అని చేశారండి ఇది. దాంట్లో నాది ఒక 35-30 డేస్ చేశాను. యా, కానీ అంటే చాలా బాగా ఫస్ట్ సినిమాలో అనిపించింది మీరు సినిమా చూస్తే మీరు చెప్తారు. ఆల్రెడీ 4-5 సినిమాలు చేసిన ఒక డైరెక్టర్స్ లాగా ఎక్స్పీరియన్స్ చేశారు. ఎందుకంటే ఒక సినిమాలో అక్కడక్కడ నవ్వుతూనే చాలా బాగుంది కామెడీ అంటారు, కానీ త్రూ అవుట్ ఈ సినిమాలో నవ్వుతూనే ఉంటారు. సో అందుకని కాబోలు ఇంత మంచి అప్లాజ్ వచ్చింది సినిమాకి.
మరి వైజాగ్లోనే సక్సెస్ మీట్ పెట్టాలనే ఆలోచన ఎలా వచ్చింది?
వైజాగ్లో సక్సెస్ మీట్ అంటే ఇప్పుడు మనం నడుచుకున్నాం. వైజాగ్లో సక్సెస్ మీట్ అనండి, వైజాగ్లో సక్సెస్ మీట్ అంటే ఒకటే అండి, వైజాగ్ ఆడియన్స్ అంటే నాకు చాలా ఇష్టం.
కెమెరామెన్ ముందుకు వచ్చి.
వైజాగ్ ఆడియన్స్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే వైజాగ్ ఆడియన్స్ ఎప్పుడు కూడా అంటే వచ్చినప్పుడు దీంట్లో వచ్చినప్పుడు వైజాగ్ అంటే నాకు ఇష్టమైన ప్రాంతం.
ముందుకు.
అంటే నాకు టోటల్గా నేను రాంప్రసాద్, సుధీర్ మేము అందరం ఇక్కడికి వచ్చి ఈవెంట్లు చేస్తున్నప్పుడు కానీ ఇలా ఇక్కడికి వచ్చి బీచ్ దగ్గర అలా కూర్చొని సరదాగా స్పెండ్ చేసి వెళ్ళేవాళ్ళం. నాకు చాలా ఇష్టమైన ప్లేస్ ఇది వైజాగ్. ఆ ఫుడ్ పెట్టింది కాబట్టి హైదరాబాద్ అంటే నాకు ప్రాణం.
మరి జబర్దస్త్ని ఇంకా విడిచిపెట్టేసినట్టన్నా కంటిన్యూ చేస్తున్నారా?
జబర్దస్త్ అండి, ఏం ప్రజెంట్ గ్యాపేనండి, బ్రేక్ అంటే అందాక సినిమాలు చేసుకుంటే అలా మధ్యలో ఎప్పుడైనా అవకాశం వచ్చింది రండి.
అదే నెక్స్ట్ అంటే ఇప్పుడు మళ్ళీ జబర్దస్త్ని మీరు విడిచిపెట్టేశారనుకోవచ్చా, లేదంటే కంటిన్యూ చేస్తారా?
ప్రజెంట్ బ్రేక్ అండి, నేను అదే చెప్తున్నా కదా, ప్రజెంట్ కంట్రోల్ బ్రేక్ ఇచ్చి సినిమాల మీద సినిమాల గురించి వచ్చాం కదా, ఆ సినిమాలకి మనం టైం కేటాయించాలి. కేటాయించినప్పుడు ఏంటంటే ఇక్కడ బిజీగా ఉన్నాడు కదా, బిజీ చేసుకొని అని చెప్పి వదిలేస్తారు. సరే ఇప్పుడు ఎక్స్క్లూజివ్గా ప్రజెంట్ బ్రేక్ ఇచ్చాడు కాబట్టి సినిమాలు ఇవ్వాలి, ఎంకరేజ్ చేయాలని చెప్పి డైరెక్టర్లు మాకు ఇవ్వడం జరుగుతుంది, అదే జరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్. సో అందాక బ్రేక్ ఇచ్చి తర్వాత ఎప్పుడైనా మనం వెళ్ళి మళ్ళీ చేసుకోవచ్చు హ్యాపీగా. ఇప్పుడు ఆల్వేస్ గేట్లు ఓపెన్, మళ్ళీ మళ్ళీ శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఎప్పుడు ఆల్వేస్ welcome చెప్తారు.
మరి మీకు హీరోగా అవకాశం వస్తే చేస్తారా?
నాకు నేను హీరోని కాదండి, నాకు హీరో వద్దు అసలు. నాకు హ్యాపీగా క్యారెక్టర్ ఆర్టిస్ట్, కమెడియన్గా అంటే ప్రతి వారం సినిమాలు కనిపిస్తాను, ఎక్కువ రోజులు కనిపిస్తాను, అందరి Telugu ప్రేక్షకుల మధ్యలో ఉంటాను.
ఎందుకని?
అది హ్యాపీగా నాకు. ఇంకా
కామెడీలోనే ఇంత పంట పండించేటట్టు ఇంత దీనిగా చూపిస్తారు, హీరోగా చేస్తే ఇంకెంతలా చూపిస్తారో మరి.
అంటే నాకంటే హీరో అనేది పెద్ద ఇంట్రెస్ట్ లేదండి. ఎప్పుడు చిన్నప్పుడు అది హీరోని ఏమనుకోలే,
హీరోగా అవకాశం వస్తే ఏం చేస్తారు?
నేను చేయనండి.
చేయరు ఎప్పటికీ.
ఆహా ఆహా రాజు యాదవ్ ఒకటి చేశాను, అది కూడా ఏంటంటే ఫుల్ లెంత్ క్యారెక్టర్, మంచి క్యారెక్టర్ అని చెప్పి చేశాను తప్పించి హీరో అని చేయలే. అదండి.
మరి నెక్స్ట్ పెద్దిలోని కానీ అదే యాక్ట్ ఉన్నారా?
లేదండి, ప్రజెంట్ పెద్దలో నేనేం చేయట్లేదు. మా సత్య చేస్తున్నాడు, మంచి క్యారెక్టర్ అన్నాడు. సో హోప్స్ ఏమైనా మధ్యలో పడితే చేయొచ్చు.
Okay, thank you, thank you, thank you.
Thank you so much. మరి వెళ్ళిపోతాం అనిపిస్తుంది నాకు ఎలా.
<laughs>
Please do subscribe 6K news channel, follow. Thank you.